రాష్ట్రంలో రైతాంగానికి శుభవార్త. వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం. అవును, వైయస్సార్ రైతు భరోసా పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే ఏటా ఏటా పదమూడు వేల ఐదు వందలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని అయితే పదహారు వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఏటా కూడా పదమూడు వేల ఐదు వందలు ఉన్నప్పుడు మనకి మొదటి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేసేవారు. ఇప్పుడు దాన్ని తొమ్మిది వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారన్నమాట. మొదటి విడతలో భాగంగా వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలకైతే జమ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అది మనకి జనం ఇక్కడ మనకి జూన్ జూన్ మూడో వారంలో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. జూన్ మొదటి వారంలో ఎన్నికల హడావడి మొత్తం కౌంటింగ్ అయితే పూర్తయిపోతుంది. జూన్ మూడో వారంలో దీనికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందలు అయితే వేసేవారు మొదటి విడత ప్రతి ఏడాది. ఇప్పుడు దాన్ని తొమ్మిది వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. మొత్తంగా పదహారు వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది ఈ పథకం ద్వారా. ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి ప్రాథమిక సమాచారం అనమాట. ఇది ప్రాథమికంగా ఈ డేట్ని అయితే నిర్ణయించడం అయితే జరిగింది. సో మనకి జూన్ మూడో వారంలో అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే వస్తాయన్నమాట. ఇది మనకు వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి మరింత సమాచారం వచ్చినప్పుడు మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.